కుప్పంలో బాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి అభిమానం చాటుకున్న ఈడిగ కులస్తులు. ఈడిగ కులస్తులను గుర్తించి వారి అభ్యున్నతికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకరించడంపై కుప్పం ఈడిగ కులస్తులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు బాబుపై అభిమానాన్ని చాటుకుంటూ ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ఈడిగ కుల సంఘం అధ్యక్షులు సుధాకర్, నాయకులు నారాయణ గౌడ్ మాట్లాడుతూ రాష్ట్రంలో కల్లుగీత కార్మికులైన ఈడిగ కులస్తులను గుర్తించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని, పార్టీ ఆవిర్భావం నుండి ఆనాటి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు నాయకత్వంలో ఆనాటి నుండి నేటి వరకు కుప్పం నియోజకవర్గ ఈడిగ కులస్తులు పనిచేస్తున్నట్లుగా తెలియజేశారు. పార్టీని నమ్ముకుని కష్టపడిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు ఉంటుందని, రాష్ట్రంలో ప్రతి వర్గానికి చెందిన ప్రజల అభ్యున్నతికి కృషి చేస్తామని బాబు ప్రకటించిన విధంగానే ఆయన పరిపాలన ఉన్నదని అన్నారు. ఇందులో భాగంగా ఈడిగ కులస్తులను గుర్తించి వారికి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా పది మద్యం దుకాణాలను కేటాయించడం హర్షించదగ్గ విషయమని అన్నారు. ఈడిగ కులస్తుల అభ్యున్నతికి సహకరించిన బాబుపై అభిమానంతో కుప్పం నియోజకవర్గ ఈడిగ కులస్తులతో కలిసి బాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించినట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈడిగ కుల సంఘం నాయకులు నాగేంద్ర ప్రసాద్, వెంకటేష్, త్యాగరాజు, హరినాథ్ గౌడ్, శివశంకర్, మురళి, లోకనాథం తదితరులు పాల్గొన్నారు.
ఇంతకు మునుపు కేటాయింపు జరపలేదు. ఈసారి చంద్రబాబు నాయుడు చే పది పర్సెంట్ ఇస్తామని తెలియజేసినారు కాబట్టి వారి మాట పైన నిలబడుకున్నారు కాబట్టి వాళ్ళకి మేము వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కుప్పం మండల కుప్పం నియోజకవర్గంలో కానీ, చిత్తూరు జిల్లాలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ఈడిగ కులస్తులకి మావి ఐదు కులాలుగా విభజించి ఉన్నారు. ఈడిగ కులము, గౌడ కులము, శ్రీశయన, యాత, శెట్టి బలిజ అనే ఐదు కులాలు ఒకే కేటగిరీ చెందుతుంది కాబట్టి మా కులాల్ని వాళ్ళు గుర్తించి కేటాయించినందుకు గాను ధన్యవాదాలు మరొక్కసారి తెలియజేస్తున్నాం సీఎం గారికి. కా రాబోయే కాలంలో కానీ ఇప్పటి వరకు కానీ ఆ ప్రభుత్వంలోనే మేము కొనసాగుతూ ఉన్నాము. వారికే మేము అండదండగా నిలిచి ఉన్నామని తెలియజేస్తున్నాము. రాబోయే ఎలక్షన్ కానీ, జరిగిపోయిన ఎలక్షన్ కానీ, దీనికి మునుపు పార్టీ పెట్టినప్పటి నుంచి ఈడిగ గౌడ్ కులస్తులు అందరూ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఒకే తాటిపైన నిలబడి తెలుగుదేశానికే మద్దతుగా నిలిచి తెలుగు మా తెలుగుదేశానికే మేము ఓట్లు వేసి గెలిపిస్తూ ఉన్నాము. కాబట్టి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేము చాలా వరకు సంతోషపడుతూ వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
జై చంద్రబాబు నాయుడు.
జై బాబు.
జై జై బాబు.
జై బాబు.
జై జై బాబు.
జై బాబు.
జై జై బాబు.